హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసంలో 29వ తేదీ శనివారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రాశి జాతకులకు ఈ రోజున కలగబోయేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటో, ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ఆర్థికంగా, వీరికి ఆరోగ్య పరంగా ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో, అలాగే ఈ రోజున చాలా వరకు కూడాను గందరగోళ పరిస్థితులు నెలకొనబోతున్నాయి. మీ యొక్క ఆలోచన విధానాల్లో కావచ్చు, జీవన శైలిలో కావచ్చు, ఇటువంటి ఫలితాలు ప్రతిబింబించబోతున్నాయని జ్యోతిష పండితులు చెప్తున్నమాట. అయితే Thularasi జాతకులకు ఈ రోజున కలగబోతున్నటువంటి గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, అయితే ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారో, ఆ పరిస్థితుల నుండి బయటపడడానికి ఈ జాతకులు చేయవలసినటువంటి దేవతా ఆరాధన ఏమిటో, పాటించవలసిన పరిహారాలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi జాతకులకు ఈ రోజున ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాము. ఫలప్రదంగా అలాగే అనుకూలవంతంగా ఉండే రోజుగా చెప్పడం జరుగుతుంది. ఈ రోజున 6వ ఇంటిలో కుజుడు, 8వ ఇంట్లో రాహువు, సప్తమంలో శని ఉంటారు. ఫలితంగా ఈ రోజున మీ ఆరోగ్యంపై మీరు శ్రద్ధ వహించాలి, ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే ఆరోగ్యం ఈ రోజున మీకు అతిపెద్ద సమస్యగా మారబోతుంది. మీ యొక్క రాశిలో కేతువు ఉండడం వల్ల ఆకస్మిక సమస్య కూడా తలెత్తవచ్చు. మీ కార్యాలయ విషయానికి వస్తే గనక పరిస్థితులు చాలా వరకు కూడా ఈ రోజున అనుకూలంగా ఉంటాయి. Thularasi జాతకులకు మీ యొక్క కృషి మరియు పని చేయాలి అనే మీ సంకల్పం ప్రకారం మీ పనిని ముందుకు తీసుకుని వెళ్లే అవకాశం మీకు లభిస్తుంది. కానీ శత్రువులు పొంచి ఉన్నారు కావున చాలా జాగ్రత్త.
ఉద్యోగంలో ఉన్నవారు ప్రత్యేక కృషి చేయడం ద్వారా కొన్ని ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందుతారు. అలాగే Thularasi కి చెందిన వ్యాపారులు ఈ రోజున కొన్ని నిర్దిష్టమైన అనవసరమైన ప్రణాళికలను అమలు చేయడం కంటే కూడాను నిర్దిష్టమైన సరైన మార్గాన్ని అనుసరించడం ద్వారా వారి యొక్క వ్యాపారాన్ని కొత్త ఎత్తులకు తీసుకుని వెళ్లడంపై దృష్టి కేంద్రీకరిస్తే మంచి ఫలితాలు పొందుకోవచ్చు. ఈ రోజున చాలా వరకు కూడాను అవును అన్న పని కాదు అన్నట్లుగా, కాదు అన్న పని అవును అన్నట్లుగా జరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు కూడా చాలా వరకు గజిబిజిగా ఉంటాయి. అప్పటి వరకు కూడా ఏం చేస్తారు అనే విషయం మీకే అర్థం కాదు. మీ మనసు చంచలత్వంతో నిండిపోతుంది. మనోచాంచల్యత ఈ రోజున Thularasi జాతకులకు ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారు. ఈ రోజున ఎవరికీ కూడా ఎటువంటి హామీలు ఇవ్వద్దు. ఏ విషయాల్లో కూడా తలదూర్చే ప్రయత్నం చేయొద్దు. ఏదైనా కూడాను, ఏ విషయం అయినా కూడాను దూరంగా ఉండండి. ఓర్పు సహనంగా ఉండండి. మీరు చేద్దాము అనుకున్న పనిని ఈ రోజున అది ఏ పని అయినా వృత్తిపరంగా, వ్యాపార పరంగా కావచ్చు, ఇతర ఏ పని అయినా కావచ్చును. ఈ రోజున ప్రతి పని కూడాను వాయిదా వేసుకోవడం మంచిది. చేసిన పని అయినా కూడాను, ఈ రోజున చేయాల్సిన పని అయినా కూడాను, ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడాను ఈ రోజున ఏ పని మొదలు పెట్టవద్దు. ఇటువంటి పరిస్థితి చాలా వరకు కూడా మీకు చికాకును కలగచేస్తుంది. నిరాశ నిస్పృహల్లో మిమ్మల్ని తోసేస్తుంది. కావున ఈ రోజు సంయమనంతో ఉండండి, ఓర్పుగా ఉండండి. ఏ నూతన కార్యాన్ని మొదలు పెట్టవద్దు. వ్యాపారంలో కూడా కొత్త పెట్టుబడులు అస్సలు పెట్టొద్దు. ఉద్యోగం విషయంలో కూడాను మీ యొక్క పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. మౌనంగా ఉండండి. ఎవ్వరితో కలగ చేసుకోవద్దు. కోపాన్ని తెచ్చుకునే ప్రయత్నం చెయ్యొద్దు. ఆవేశపూరిత నిర్ణయాలు అస్సలే తీసుకోవద్దు. కొన్ని విషయాలను ఈ రోజున ఎక్కువసేపు సాగదీయడం అనేది సంబంధంలో నిస్తేజానికి కారణమవుతుంది. Thularasi వివాహితులు మీ యొక్క వైవాహిక జీవితంలో ఆనందాన్ని అయితే అనుభవిస్తారు. అయితే అత్త మామ వైపు నుండి వచ్చిన అనుమానం మీ భాగస్వామితో మీ సంబంధంలో కొన్ని సమస్యలు తెచ్చిపెడుతుంది. ప్రభుత్వ రంగం నుండి ప్రయోజనాలు పొందే యోగాలు కనిపిస్తున్నాయి. మతపరమైన పనులపైన మీకు ఆసక్తి కలుగుతుంది. దీని కారణంగా మీరు అధిక ఉత్సాహంతో పనులలో చురుకుగా పాల్గొంటారు. ఈ రోజు గౌరవం, ప్రతిష్ట అయితే ఖచ్చితంగా పొందుతారు. మీరు విదేశాల నుండి విద్యను అభ్యసించాలి అనుకుంటే కష్టమైన ప్రయత్నాలు చేసిన తర్వాత మాత్రమే విజయం సాధించగలరు అనే విషయం ఈ రోజు మీకు అవగతమవుతుంది. ఈ రోజున కుటుంబ జీవిత పరంగా కుటుంబ విషయాల్లో మీకు అనుకూల ఫలితాలు ఉంటాయి. మీరు సంయమనంతో ఉంటేనే. అయితే పూర్వీకుల వ్యాపారం అయితే ఈ రోజున అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే పూర్వీకుల ఆలోచన సరళితో కూడినటువంటి వ్యాపారం కనుక అభివృద్ధి మార్గం దిశగానే నడుస్తుంది. ఈ రోజున మీకు మార్గనిర్దేశం చేసే కొత్త నూతన వ్యక్తులు కూడా పరిచయం అవుతారు. వారి వలన కూడా నూతన ఆలోచనలు చేస్తారు. మీరు వారి యొక్క మద్దతును పొందుతారు. దీనివల్ల మీరు అనేక ప్రయోజనాలు పొందుతారు. మీ వ్యాపారంలో కూడా మంచి పురోగతి ఉంటుంది. మీ రాశిపై బృహస్పతి దృష్టితో మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మతపరమైన పనుల్లో చురుగ్గా పాల్గొంటారు. దానివల్ల కుటుంబానికి గౌరవం పెరుగుతుంది. అలాగే మీ ఆర్థిక విజయానికి యోగాలను కూడాను శుక్రుడు మీ రాశి అధిపతి కలగజేస్తున్నాడు ఈ రోజున. అలాగే 8వ ఇంట్లో శుక్రుడి యొక్క ప్రారంభం అకస్మాత్తుగా ఈ విధమైనటువంటి విచిత్ర పరిస్థితికి దారితీస్తుంది. కుటుంబంలో కాస్త కలవరం కలిగిస్తుంది. అలాగే పరిస్థితులు ఈ రోజున కాస్త మెరుగుపడతాయి. మీరు మీ కుటుంబంతో తీర్థయాత్రలకు ప్లాన్ చేస్తారు ఈ రోజున. అలాగే ఈ రోజున మీకు ఆసక్తికర అంశం ఏమిటంటే కుటుంబ ఆస్తులు కూడా పెరిగే అవకాశం ఉంది. తోబుట్టువులతో నిరాశ చెందుతారు. వారితో వాదనలు కూడా ఉండవచ్చును. అలాగే సంబంధాలు మెరుగుపడతాయి. ఒకరిపై ఒకరికి ప్రేమ అనేది మీ ఆలోచనల రీత్యా మెరుగుపడుతుంది. ఈ విధంగా కుటుంబ జీవితంలో ఆనందం వస్తుంది. ఈ రోజున Thularasi వారి జాతకులకు అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ రంగంలో పనిచేసే స్థానికులకు విశేషమైన అనుకూల ఫలితాలు లభిస్తాయి. మీరు ప్రైవేటు ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే గనక మంచి కష్టపడి పనిచేయడం రీత్యా లాభాలను పొందుకుంటారు. మీరు మీ పని గురించి ఈ రోజున తెలుసుకుంటారు. కానీ మీ శ్రమ ఇతరులకు కనిపించే విధంగా మీరు కష్టపడి పని చేయాలి. ఇది అధికారుల దృక్పథాన్ని మీ పట్ల సానుకూలంగా మారుస్తుంది. మీ సీనియర్ అధికారుల దృష్టిలో ఈ రోజున పడతారు. ఇది మీకు మంచి ప్రయోజనాన్ని ఇస్తుంది. ఉద్యోగంలో మీ ప్రమోషన్ అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దానికోసం అయితే మీరు చాలా చాలా కష్టపడాలని చెప్పడం జరుగుతుంది. ఇది మీకు సూచన. అయితే అధికారులతో మంచి సంబంధాలు కొనసాగించడంలో మీకు సహాయం చేస్తుంది ఈ రోజు. అయితే ఈ రోజున గ్రహాల కమ్యూనికేషన్ మీకు చాలా వరకు కూడాను ఆధిపత్య ధోరణిని పెంచుతోంది, శక్తిని పెంచుతుంది. జన్మ రాశి నుండి సూర్యుడు 11వ రాశికి వస్తాడు. ఈ కారణంగా మీరు ఈ రోజున చాలా వరకు కూడాను బిజీ బిజీగా గడుపుతారని చెప్పవచ్చును. Thularasi జాతకులు ఈ రోజున చాలా వరకు కూడాను మీరు సాధ్య అసాధ్యాలు చూసుకుని మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. ఓర్పుగా ఉండండి, సంయమనంగా ఉండండి. మాట పట్టింపులకు అస్సలు పోవద్దు. ఈ రోజు విచిత్రమైన పరిస్థితిని చవి చూడబోతూ ఉన్నారు. కావున మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదని చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద చూస్తే గనక Thularasi జాతకులకు జూన్ మాసంలో 29వ తేదీ శనివారం తిథి నాడు ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో, ఎటువంటి విచిత్ర పరిస్థితులు మీకు రాబోతూ ఉన్నాయో ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. భగవంతుని ఆరాధన గావించండి. ప్రతి నిత్యము కూడాను లలిత సహస్రనామ పారాయణాన్ని ఖచ్చితంగా పాటించండి. అలాగే శివాలయానికి వెళ్ళండి, పరమశివుని దర్శనం చేసుకోండి. కాస్తంత సేపు దేవాలయంలో సమయాన్ని గడిపి రండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.